Hi friends, welcome to Dillu Medha Vlogs. ఈ వీడియోలో నేను మా ఊరి పక్కన జరిగిన చదలవాడ తిరునాళ్ళ గురించి చూపించబోతున్నాను. అలాగే దీని గురించి పూర్తి వివరాలు మా బాబాయ్ మాటల ద్వారా మీరే వినేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామచంద్రమూర్తికి జై. నిన్న చదలవాడలో జరిగిన శ్రీ రంగనాయక స్వామి కర్మనాల మహోత్సవ కార్యక్రమం భాగంగా మన చదలవాడ గ్రామంలో వేంచేసిన శ్రీ రంగనాయక స్వామి తిరునాళ్ళ సందర్భంగా మనం కర్మనాల కార్యక్రమాన్ని వీక్షించడానికి వేష జన అశేష జన భక్తుల ప్రజానికం వచ్చి కర్మనాలు వీక్షించినారు. దాని విశేషత ఏమిటంటే, ఇది రెండు వందల నలభై సంవత్సరాల క్రితం, ఈ రెండు వందల నలభై సంవత్సరాల నుంచి ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. దీనికి ఒక చరిత్ర ఉన్నది. ఇది పురాణంలో లిఖించటమైనది. ఈ చరిత్ర ఏమిటంటే, ఒకనాడు రాముడు త్రేతాయుగంలో అరణ్యవాసములో వనవాసం చేస్తున్నప్పుడు లక్ష్మణ రావణాసురుడు సీతాదేవి గారిని ఆ శ్రీలంక లంక లంకకు తీసుకెళ్ళినప్పుడు ఆయన జాడ కనుక్కున్నట్టు కోసం శ్రీరాముల వారు, లక్ష్మణుల వారు, ఆయన బృందం అంతా కలిసి ఆ అరణ్యవాసంలో ఆ అరణ్యవాసం ఆ అరణ్యంలో తిరుగుతూ ఆ జాడ కనుక్కోవడానికి చెలో దిక్కుకు వచ్చారు. చదలవాడ అసలు పేరు చెలో దిక్కు. ఆ చెలో దిక్కుకు వచ్చినప్పుడు ఏమైనాదంటే నాలుగు దిక్కులు వచ్చినాయి. ఏ దిక్కుకు వెళ్ళాలో అర్థం కాక దక్షిణాయనం ఒకరు, ఉత్తరాయణం ఒకరు, ఒకరు, తూర్పు దిక్కు ఒకరు వెళ్ళినారు. దక్షిణాయనం వెళ్ళిన జామవంతుడు హనుమంతుల వారిని లంకా లంకాపురంలోకి వెళ్ళి సీత జాడ కనుగోమని, అతని విశ్వరూపం తెలుసుకోమని చెప్పినాడు. అతని విశ్వరూపం కనుక్కొని సీత జాడ కనుగొని వచ్చినాడు. వచ్చిన తర్వాత చెలో దిక్కులో ఉన్న శ్రీ శ్రీ రామ రాముల వారు ఆ మీదట ఆమె జాడ తెలిసిన పిమ్మట వెళ్ళి ఆ రావణాసురుడితో యుద్ధం చేసి ఆ సీతమ్మ వారిని కనుగొని ఆమె తీసుకొస్తున్నారు. తీసుకొచ్చే సమయంలో ఆమె రక్షణావలయంలో ఆమె మంత్రోపదేశంతో ఆమె రక్షణావలయం బంధించుకొని ఆమె ఉన్నది. ఆ బంధించినప్పుడు ఎవరు తాకాలన్నా ఆ నిప్పురవ్వలు చెలరేగడంతో భయపడి ఆమెని స్మరించుకోవాలంటే తరించుకోవాలంటే వల్ల కాక గరుత్మంతుడు వారు, జామవంతుల వారు, హనుమంతుల వారు ఎవరు స్మరించుకోలేక ఆమె తోటి వారి ప్రయాణమై సాగి వస్తుండగా ఆ సీతమ్మ వారు ఆ జాడ నా జాడ ఆడ కనుక్కున్నావు స్వామి నేను నాయనా అని అడిగింది. ఆ విధంగా రాముల వారు నేను చెలో దిక్కులో ఉన్నప్పుడు జామవంతుడు హనుమంతుల వారు ఆ దక్షిణాయనం నుంచి ఆ వార్త తీసుకొచ్చినాను. ఎక్కడ స్వామి అని అడగా చెలో దిక్కులో ఆమె కాలు మోపినది. ఆ పర్వతం చెలో దిక్కు అనగానే చదలవాడ. అక్కడ కాలు మోపిన పిమ్మట ఆ నేల పునీతనమైనది. ఆ పునీతనమైన తర్వాత అక్కడ గరుత్మంతుల వారు అమ్మవారిని ఎక్కడ నమస్కరించుకోవాలో వేచి చూస్తున్నాడు. అక్కడ ఆమె నమస్కరించుకున్న తర్వాత ఆమె మళ్ళీ తిరుగు ప్రయాణంలో అయోధ్యకు వెళ్ళిపోయింది. అయోధ్యకు వెళ్ళిన తర్వాత ప్రతి ఏటా అదే విధంగా ఆ కాలు పునీతనమైన చోట ఎవరో మహారాజులు గొప్పవారు వెనకట్లు ఆ గుడి నిర్మించినారు. ఆ కళ్యాణం జరుగుతున్నది. మాకు తెలిసినప్పటి నుంచి ఆ కళ్యాణం చూస్తూ ఉన్నాను. నాకు నేను నలభై ఏళ్ళ నుంచి కళ్యాణం చూస్తూ ఉన్నాను. కానీ తరమరాలు మాకు భద్రాచలం నుంచి అప్పుడు వచ్చేయి అనేవారు వచ్చేవాడు. ఆ గరటామంతుల వారు వచ్చి ఆమె వీక్షించి ఆమె స్మరించుకొని ఆమె తరించుకొని గుడి చుట్టూ నాలుగు ప్రదక్షిణాలు వేసిన తర్వాత కానీ తరమరాలు పోయారు. అది ఆ విశేషత గొప్పతనం. ఎన్ని ప్రభలు కట్టినా, ఎన్ని డాన్సులు వేసినా, ఎన్ని ప్రోగ్రాం చూసినా కానీ ఈ విశేషత, ఈ గొప్పతనం ఎప్పటికీ తరించినా రెండు వందల నలభై సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ విశిష్టత ఎప్పటికైనా మనం చూసుకొని ఆ ఆదరణ పొంది ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు, చూస్తారు, తరిస్తారు, నాయన్ని స్మరించుకుంటారు. ఆ నాయన్ని తరించి స్మరించుకున్న వాళ్ళకి అభయం కలుగుతుంది, స్మరించుకున్న వాళ్ళకి అభయం కలుగుతుంది. ఆయురారోగ్యాలు సంతోషంగానే ఉంటాయి. మేము నలభై ఏళ్ళ నుంచి వెళ్తున్నాము. నాది నిడమానూరు గ్రామం, చదలవాడికి పక్కనే ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జై శ్రీరామ్. జై. అయిన తర్వాత పారువేటలో రథోత్సవం జరుగుతుంది. ఆ రథోత్సవంలో కూడా మహోత్సవంలో పాల్గొని అందరూ ఆ మోకులు లాగితే కొంతమందికి ఆ చదువుకునే వాళ్ళకి ఉద్యోగ ప్రాప్తి వస్తని, ఆ పిల్లలు కలిగే వాళ్ళకి పిల్లలు కలగాలని జై శ్రీరామ్ అంటూ నినాదంతో ఆ రథోత్సవంలో ఆ మోకు పట్టుకొని ఆ స్వామిని కన్నుల పండుగ వీక్షిస్తూ రథోత్సవం లాగుతూ స్వామిని దర్శించుకుంటూ తిరునాళ్లలో స్వామిని లాక్కెళ్తూ వానర సైన్యం ఎలా వెళ్తున్నారు అలా ఈ సైన్యంతో స్వాముల వారిని రథోత్సవ కార్యక్రమంలో మోకులతో లాగి వాళ్ళ బాధలు పీడలు తొలగిపోవాలని స్వామికి ఆ ఈ మోకు పట్టుకొని మనం స్వామిని లాగితే స్మరించుకుంటే మన బాధలు తొలుగుతాయి. మన ఇంట్లో పిల్లలుంటే సుభిక్షం ఉంటారు. మన పిల్లలకి ఉద్యోగ ప్రాప్తి వస్తూ వ్యవసాయంలో లాభాలు వస్తాయని ప్రతి వాళ్ళు ఆశ ఆశతో స్వామిని స్మరించుకుంటే వాళ్ళు శుభ సూచకంగా శుభం కలుగుతుంది. అందుకని ఈ విశేషత మహోత్సవంలో మనం రెండు వందల నలభై సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాము. ఏడుగా ఏడు గరుత్మంతుడు వస్తూనే ఉన్నాడు.
ఆయన స్మరించుకుంటూనే ఉన్నాడు. ఆయన స్మరించుకున్న తర్వాత తర్మణాలు వేస్తున్నారు. తర్మణాలు పోయటం వల్ల విశేష గొప్పతనం ఎక్కడి నుంచి? భద్రాచలం నుంచి తర్మణాలు వచ్చాయి. అదే విశిష్టత. ఈ శ్రీ ఆ శ్రీ అయోధ్య తర్వాత శ్రీ భద్రాచలంలో శ్రీరామచంద్రులు వారిని చూసాము. తర్వాత ఆ కాలు మోపి ఆయన స్మరించుకున్న ప్రదేశము చెలో దిక్కు. అక్కడే ఆయన సీతమ్మ వారి జాడ తెలిసినది. అందువలన ఈ నేల పునీతమైనది. ఆ తల్లి కూడా అక్కడనే కాలు మోపినది. ఆ దానివల్ల ఈ గుడి విశిష్టత ఏమిటంటే, మనం ఎవరమైనా వచ్చి ఆయన స్మరించుకుంటే మనకి పేద బాధలు తొలుగుతాయి, మన ఇంట్లో సుభిక్షంగా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ చదలవాడ తిరునాళ్ళ గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా friends. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి.